Hello everyone, welcome back to my new vlog. So friends, ముందుగా అందరికీ హ్యాపీ భోగి. మీ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు అండి. సో ఇవాళ వీడియో అయితే ఇంకా సో కొంచెం స్పెషల్గా అయితే సేమియా పాయసం చేస్తున్నాను, సింపుల్గా అండి.
ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పూజ, ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. సో ఏదైనా కొంచెం స్నాక్స్ లాగా తింటే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తే కొంచెం ఆకలి అవుతుందని చెప్పేసి కొంచెం రైసే పెట్టేస్తున్నాను. లక్కీ పాపకి ఎక్కువ టిఫిన్స్ అంటే ఎక్కువ ఇష్టం ఉండదు, దానికి కొంచెం రైస్ పెడితేనే కొంచెం దానికి బాగుంటుంది అన్నమాట. మెడిసిన్స్ యూజ్ చేస్తుంది కాబట్టి. సో ఇది నేనైతే ఇక్కడ ఒక పక్కన అయితే సేమియా వండేస్తున్నాను. సేమియా ఆల్మోస్ట్ అయిపోయింది సేమియా. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ ఇంకా రైస్ కాంబినేషన్కి అయితే నేను ఉల్లికాడలు కర్రీ చేస్తున్నాను. సో అది ఫ్రిడ్జ్లో ఇంకా మళ్ళీ ఊరికి వెళ్ళి వచ్చే వరకు అయితే వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి ఉన్న ఉల్లికాడలన్నీ కూడా కట్ చేసి వేసేసాను. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పచ్చిమిర్చి, ఉల్లికాడ, టమాటా వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. సో ఇది మొత్తానికి అయితే వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము, ఇంటికి వెళ్దామని చెప్పేసి. యాక్చువల్గా అయితే అనుకోలేదు, ఇంకా అనుకోకుండా వెళ్తున్నాం అన్నమాట. వన్స్ అగైన్ మీ అందరికీ భోగి శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి కూడా శుభాకాంక్షలు అన్నమాట. ఎందుకంటే నేను మోస్ట్లీ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మొబైల్ ఎక్కువ యూజ్ చేయను అన్నమాట. ఎందుకంటే సిగ్నల్స్ కూడా అంత పర్ఫెక్ట్గా రాదు. ఒక రకంగా చెప్పాలంటే కొంచెం సిగ్నల్ లేని ఏరియా అన్నమాట. సో అందుకని నేను ఎక్కువ ఫోన్ కూడా యూజ్ చేయను. మేబీ సిగ్నల్ వస్తేనే, అంతేగాని ఇంకా ఫోన్ అక్కడికి వెళ్తే మొత్తం మనం అండర్ గ్రౌండ్కి వెళ్ళినట్టే ఉంటుంది అన్నమాట. అది మొత్తానికైతే తిన్నాక ఇంకా ఊరికి బయలుదేరుతాము.
సో చూసారు కదా, కర్రీ అయితే ఉడుకుతుంది. టేస్ట్ అయితే సూపర్ సూపర్గా ఉంటుంది అసలు. వన్స్ ఒకసారి ట్రై చేయండి. ఫుల్ వీడియో అయితే ఇంకా తర్వాత వీలున్నప్పుడు చూద్దాం. సో ఇది కలర్ఫుల్గా ఉంది కదా, సో చూడండి.
మా వారి కోసం. ఇగో.
లక్కీ బాబు తినేసి వెళ్ళడానికి రెడీ. మూత ఎవరు కడుగుతారా దీనికి? అన్నం తినిపించరు కానీ. నువ్వు తినవారా ధీరజ్? ఓయ్, ఏం కావాలి నీకు? ఇటు చూడు, కైట్లు కావాలన్నా? కైట్లేవేం లేవు. ఇవి అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి అప్పాలు. నేను చేసినవి కొన్ని, ఇంకా అందులో కొన్ని, ఇంకా అందరు తినేసిర్రు. లాస్ట్లో ఇవన్నీ తోమేసి వెళ్ళిపోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇంకా వెళ్ళడానికైతే టోటల్గా అంతా రెడీ అయిపోయిందన్నమాట. సో లగేజ్ ఆల్రెడీ అయితే ఇంకా కార్లోకి తీసుకెళ్లారు. సో ఇది మొత్తానికైతే రెడీ అయిపోయినా. ఇంకా నెక్స్ట్ వీడియోస్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తాయి అన్నమాట. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ భోగి అండి, అండ్ సంక్రాంతి ఆల్సో. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.